ఇంత kramashikshana మన మనుషులకుంటే ఎంత బాగుంటుంది. హైదరాబాద్లో ట్రాఫిక్ జామే కాదు, అవునా కదా? వీటికి ఎవరు నేర్పారు ఇంత kramashikshanaగా ఒకటి తర్వాత ఒకటి, అక్కడ ప్లేస్ లేకపోతే వెనకాల నిలబడమని? ఈ కొంగలకి ఎవరు నేర్పారు? ఎవరైనా గురువు వచ్చి పాఠాలు నేర్పించాడా బోర్డు మీద? కాదు కదా. ప్రకృతి సహజంగా నేర్పించినటువంటి పాఠాలు అవి. మరి మనం కూడా ప్రకృతిలోనే ఉన్నాం. నేను చాలాసార్లు చెప్తుంటాను, ప్రకృతిలోంచి మనం డైరెక్ట్గా జీవితానికి సరిపడే పాఠాలు నేర్చుకునే అవకాశం ఉంటుంది అని. మనం నేర్చుకోము, గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా పోతూ ఉంటాం, లేస్తాము, మళ్ళీ వస్తాము, పడుకుంటాము, మళ్ళీ లేస్తాము. ఇదే ఒక సైకిల్, ఇదంతా ఒక బ్లైండ్ సైకిల్. ఈ సైకిల్లో ఎంతసేపు ఎవరిని మోసం చేద్దామా, ఎవరిని కడుపు కొడదామా, ఎవరిని ఏడిపిద్దామా, ఎవరిని వెనకాల కామెంట్ చేద్దామా, ఇలాంటివే నేర్చుకుంటాం తప్ప సహజమైనటువంటివి, ఎటువంటి మలినము లేనటువంటి పరిమళంతో కూడినటువంటి పాఠాలు మనం నేర్చుకొని నేర్చుకోం. ఈ కొంగలను చూసి నేర్చుకోవచ్చు కదా. వీటికి ఎవరైనా గురువు నేర్పాడా? డైరెక్ట్గా బోర్డు పెట్టుకొని చాక్పీస్ తీసుకొని సహజంగా నేర్చుకున్నాయి అవి. మనం కూడా సహజంగా నేర్చుకోవచ్చు. మొత్తానికి చెప్పొచ్చేది ఏంటంటే, పశుపక్షాదులను చూసి మనం జీవిత పాఠాలు అనేకం నేర్చుకోవచ్చు. ఎంత గొప్ప విషయం అంటే, అవి పొద్దున్నే నాలుగున్నర కల్లా లేస్తాయి, మళ్ళీ పెందలాడే పడుకుంటాయి. సిక్స్ థర్టీ కల్లా చక్కగా గూళ్ళలోకి చేరుకొని ఎంత దొరికితే అంతే తిని చక్కగా పడుకుంటాయి. kramashikshanaతో వాళ్ళ జీవితాన్ని మలుచుకుంటాయి. కానీ మనం ఆరు ఏడు ఎప్పటికో హడి హరా ఏమంటారు దాన్ని, హడావిడి హడావిడిగా లేవాలి, బర్ర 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 స్నానాలు చేసుకోవాలి, ఇంత ఏదో బయట నుంచి జొమాటో పెట్టి తెచ్చి తినేయాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలి, అక్కడ కూడా మళ్ళీ స్విగ్గీ జొమాటోలు తినేయాలి, మళ్ళీ వచ్చే వచ్చేటప్పుడు పార్సల్ తీసుకొని రావాలి. యాంత్రికం, ప్లాస్టిక్ బ్రతుకులు మనవి. కానీ పక్షులు చూసి నేర్చుకుంటారని ఇంతసేపు ఈ రెండు నిమిషాల వీడియో చేస్తున్నానండి. కళ్ళు తెరవండి. మనం పొద్దున్న లేవగానే డైరెక్ట్ లేవగానే బాత్రూమ్కి వెళ్ళిపోవటం కాదు, ఒక్కసారి ఆరు బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి చూస్తే ఒక ఐదు నిమిషాలు ప్రకృతిలో నిలబడండి, అన్ని పాఠాలు దొరుకుతాయి, ఆ రోజుకు సరిపడా పాఠాలు దొరుకుతాయి.